నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలోని ఏడు పాయింట్ యాభై లక్షల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మరియు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. బెల్లంపల్లి పట్టణ ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శాశ్వత కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు తొందరగా పూర్తి చేసి వ్యాపారులకు అందజేసిన క్రమంలో ఈ అవకాశాన్ని చిరు వ్యాపారులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ వంశీకృష్ణ తెలిపారు.
మన బెల్లంపల్లి చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇవాళ కూరగాయల మార్కెట్ గురించి ఆలోచిస్తే దాదాపు ఇరవై ఏళ్ల సంది ఏడేసిన గొంగడు ఆడున్నది. ఇవాళ ఇనాగ్రేట్ చేసిన అవకాశం మీరందరు ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా ఒక్కొక్కరికి పేరు పేరున నా తరపు నుంచి మన బెల్లంపల్లికి ఇటువంటి షాప్ ఇనాగ్రేషన్ ఇప్పించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, పోలీసుకు సంబంధించిన సిఐ ఎస్ఐలకు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు శ్వేత గారికి, ఆమెతో పాటు ఉన్న ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు, మా మున్సిపల్ కౌన్సిలరు మా సూరిబాబు గారు, మా మల్లయ్య గారు, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరి మనులకు నూట ఎనిమిది దుకాణాలకు తప్ప దాంతో పాటు ఇంకా ఇరవై ఏడు చిన్నవి, ఇంకా నలభై ఆరు ఏందమ్మా చిన్న డబ్బా లేపించింది. ఇవన్నీ ఒక ఫెసిలిటీ కింద మనం స్టార్ట్ చేసినాము. ఈ దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోమని ఆ నూట ఎనిమిది మందికే కాదు, యావత్ బెల్లంపల్లి బిజినెస్ మెన్ ఎంతమంది పని చేసుకుంటున్నారో చిత్తశుద్ధితో మీరు చేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న మురికి వాగులన్నీ బెల్లంపల్లి అతి తొందరగా దసరా లోపల దాన్ని క్లీన్ చేయించారు జిమ్మేదారి తీసుకోండి నేను చెప్తున్నా. ఇక ప్రత్యేకంగా ఇవన్నీ అయింది ఎందుకంటే ఒక్కసారి అందరు చేతులు కలిసి మా కలెక్టర్ సాబ్కు కంగ్రాచులేట్ చేయమని మీ అందరితో నేను కోరుకుంటున్నాను. సోదరులారా, ఈ నూట ఎనిమిది అయింది కూడా కలెక్టర్ సాబ్ పుణ్యాన్ని ఆయన తీసుకొచ్చి డ్రా పెట్టి పద్మశాలి భవన్ లో చేసిన ఘనత ఇవాళ ఒక సక్రమంగా ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టాం. ఒక పరివర్తన అనేది బెల్లంపల్లిలో స్టార్ట్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము? మన కోసం. మీరు దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని, సోనియా తల్లి ఇచ్చిన అవకాశాన్ని ఆరు గ్యారెంటీలతో పాటు ఎట్లా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. ఐదు కంప్లీట్ అయింది, ఇంకొకటి ఇచ్చేది ఉంది. అతి తొందరగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెడుతున్నాం. మా ఎంపీ వంశీపేట అడుగుతున్నా, ఢిల్లీకి వెళ్ళి ఏమేమి సంబంధాలు ఉన్నాయో, ఎట్లా ఏ క్లారిటీ రావాలో అంటే there is one serious problem connected with D F O.
So we need your help for the forest department. ఇక్కడ చాలా మంది చెప్పుకోలేరు. పోడు భూముల గురించి ఉన్నది, మండలాల ప్రతి ఒక్క కార్యక్రమం ఉన్నది. నేను ఎంపీ సాబ్తో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు పోడు భూముల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా క్లియరెన్స్ తీసుకుందాం. అతి తొందరగా దాన్ని కంప్లీట్ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ సాబ్తో మాట్లాడినా. పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు దయచేసి దాని గురించి మీరు ప్రిపేర్ చేయండి. ఎందుకంటే నిన్ననే జిఎం గారితో మాట్లాడమ్మా, ఎవరికైనా కానీ కరెంట్ కట్ చేసేది లేదు థర్టీ ఫస్ట్ జనవరి వరకు. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ మీకు నంబర్లు ఇస్తారు, మున్సిపల్ వాళ్ళు హౌస్ నంబర్లు ఇస్తారు, కొత్త కనెక్షన్స్ వస్తాయి. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. నేను సూరిబాబు రాజమౌళి గారు వచ్చారు, జిఎం గారితో మాట్లాడినా, అన్ని కంప్లీట్ క్లారిటీ చేసిన ఆ కరెంట్ సమస్య కూడా తొందరగా మీకు సాల్వ్ చేసే కార్యక్రమానికి ఇక్కడ సింగరేణి సోదరులకు మళ్ళీ ఒక మాట ఇస్తున్నాను, మీ అందరికీ కోరుకుంటున్నాను సోదరులు.
అప్పుడు కూడా ఒక ముఖ్యమైన అంశం మార్కెట్ లేదు, సరైన ఏర్పాటు లేదు, ఖచ్చితంగా మార్కెట్ కావాలి మాకు బెల్లంపల్లి ప్రజల కోసం అని చెప్పి చాలామంది అప్పుడు కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటుందని చెప్పి ఇప్పటికీ దాదాపు ఎనిమిది నెలల ఆరు గ్యారంటీల దాదాపు అన్ని గ్యారంటీలు మొదలైనాయి. రాష్ట్రము ఎన్ని ఇబ్బందులు పడ్డా గత పది సంవత్సరాలు మీ అందరూ తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాయి. దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ తెలుసు. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీస్తామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్ వెజిటేబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడం చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్తుండే, మెయిన్ రోడ్ మీద చాలా కష్టాలు ఉండే, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ ఇక్కడ కూరగాయల స్టాల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి స్పెషల్గా ఏడున్నర కోట్లు పెట్టి ఇంత మంచి ఫెసిలిటీ చేయడము చాలా I think Vinod గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైనా పని తీసుకోవాలన్నా దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇంట్లో కూడా ఎన్ని కష్టాలు ఉన్నా కుటుంబం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈరోజు మార్కెట్లో దాదాపు నూట ఎనిమిది మందికి, నూట ఎనిమిది కుటుంబాలకి ఫార్టీ సిక్స్.
నూట యాభై వ్యాపారస్తులకు ఈ వెజిటబుల్ మార్కెట్ సహకరిస్తుందని చెప్పి చాలా ఆనందంగా ఈరోజు మీ అందరి ముందు ఓపెనింగ్ సెరమనీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. దీంతో పాటు గతంలో కూడా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను చిరు వ్యాపారులకు సోలార్ తోపుడు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ కూడా ఇంకేమైనా మీకు ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్తున్నారు, ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఇరవై షటర్లు కూడా ఉన్నాయట. ఈ ఈ ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఏమైనా సహకారం చేయాలని ఖచ్చితంగా వినోద్ గారికి, బెల్లంపల్లి ప్రజలకు ఖచ్చితంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఏమి నా సహకారం ఏం చేయొచ్చో దాన్ని ఖచ్చితంగా చేస్తామని మళ్ళొకసారి చెప్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఆ టైంలో కన్సర్న్ ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ గారి నుంచి ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడి సార్ దానికి కొంచెం ముందే పూర్తి చేస్తే చాలా మందికి మంచిగా వస్తుంది. అండ్ మన మున్సిపాలిటీ సిబ్బంది కొంచెం ఫాస్ట్గా పూర్తి చేశారు. దానికి ట్రాన్స్పరెంట్ వేలో అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని షట్టర్స్ ఉన్నాయి, అది కూడా కొన్ని రోజులు అలాట్మెంట్ జరుగుతుంది. అండ్ దాని నుంచి ఇప్పుడు వర్షాకాలంలో లేదు ఎప్పుడైనా ఎవరైనా కొంటున్నారు, ఎవరైనా అమ్ముతున్నారు, అందరికీ లాభం జరుగుతుంది. అండ్ మన మున్సిపాలిటీకి కూడా కొంచెం ఆదాయం వస్తుంది. సో మున్సిపాలిటీ పట్టణం ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. మంచిగా మీకు ఒక ఎసెట్ క్రియేట్ అయింది, ఏర్పాటు అయింది. Thank you, thank you.
ఇప్పుడు వన్ హండ్రెడ్ మెంబర్స్ కాదు సార్, అయితే డెబ్బై ఐదు మంది పేమెంట్ చేస్తారు. మిగిలిన వాళ్ళు కొంతమంది చేయరంట. దాని ప్లేస్ లో కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తామంట వ్యాపారస్తులు.
తస్మై దేవాయ నమః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాది ఓం ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమివారక ఏతేషం విరోధేన వాస్తుకర్మ సమారభే. అపరదక్షిణ ఉల్టా ఇటు నుంచి మూడు సార్లు. ఆ ఉల్టా అపరదక్షిణ అర్చన ప్రార్థన ప్రియ మేధా సువర్చ.
Sir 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 M L A sir M L A sir M L A sir M L A sir అయ్యగారు అయ్యగారు sir sir M L A sir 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 right right.